హైదరాబాద్ పార్లమెంట్ స్థానం ఇది ఓవైసీల కంచుకోట. ప్రత్యర్థులు ఎవరైనా, ఏ పార్టీ వారైనా గెలుపు మాత్రం ఎంఐఎందే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు సుల్తాన్ సలాదుద్దీన్ ఓవైసీ ఈ స్థానంలో వరుసగా ఆరుసార్లు గెలుపొందారు. రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు సలాదుద్దీన్ కొడుకు అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తూ వస్తున్నారు. ఈ ఎన్నికలో కూడా గెలుపు తనదే అని జోరుగా ప్రచారం చేస్తున్నారు అసద్. ఈ స్థానంలో బీజేపీ తరపున కొంపెల్లి మాధవిలత, బీఆర్ఎస్ తరపున గడ్డం శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ తరపున మొహమ్మద్ సమీర్ పోటీ చేస్తున్నారు. మరి ఈసారి కూడా హైదరాబాద్లో వారు వన్ సైడేనా? ఓవైసీ పోటీ చేసి గెలిచే అవకాశాలు ఇతర పార్టీ అభ్యర్థులకు ఉందా? ఒకసారి పరిశీలిద్దాం. అసదుద్దీన్ ఓవైసీ పరిచయం అక్కర్లేని పేరు ఇది. రెండు వేల నాలుగు నుంచి హైదరాబాద్ పార్లమెంట్ సీట్ నుంచి వరుసగా నాలుగు సార్లు ఎంపీగా గెలిచారు. ప్రతి ఎన్నికలో తన మెజారిటీని రెట్టింపు చేసుకుంటూ వస్తున్నారు. ఈయనకు దేశవ్యాప్తంగా ఫాలోవర్స్ ఉన్నారు. ఈ స్థానంలో అరవై ఐదు శాతం ముస్లిం జనాభా ఉండటం ఆయనకు కలిసొచ్చే అంశం. అలాగే పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆరు స్థానాలు ఎంఐఎం కంచుకోటలు కావడంతో ఈసారి కూడా సునాయాసంగా గెలుస్తానని ఓవైసీ ధీమాగా ఉన్నారు. అంతేకాదు, ఈసారి ఆయన సెక్యులర్ అవతారం ఎత్తి హిందువుల ఓట్లను కొల్లగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మరోవైపు బీజేపీ ఈ స్థానంలో పాగా వేయాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తోంది. బద్దం బాలరెడ్డి, సుభాష్ చందర్జీ, భగవంతరావు వంటి సీనియర్ నేతలను బీజేపీ నిలబెట్టినా గెలుపు మాత్రం సాధ్యం కాలేదు. అయితే ఈసారి సరికొత్త వ్యూహంతో కొంపల్లి మాధవిలతను బరిలోకి దింపారు. హిందుత్వవాదిగా, ఆధ్యాత్మికవేత్తగా తెలుగు ప్రజలకు ఆమె సుపరిచితురాలు. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో పుట్టి పెరిగిన ఆమె వృత్తిరీత్యా విరించి ఆసుపత్రి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. రెండేళ్లుగా పాత బస్తీలో గోశాలతో పాటు భారీ యజ్ఞశాల ఏర్పాటు చేసి హిందూ వైదిక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన ట్రిపుల్ తలాక్ రద్దు బిల్లుకు మద్దతు తెలిపి ముస్లిం మహిళలకు అండగా నిలిచారు. ఓవైసీ పోటీ చేస్తుండడంతో రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా మాధవిలత ఫేమస్ అయ్యారు. జాతీయ మీడియాలకు ఇచ్చిన ఇంటర్వ్యూలలో తన మాట తీరుతో ప్రజలను ఆకట్టుకున్నారు. దీంతో హైదరాబాద్ సీటుపై ప్రజల్లో ఆసక్తి నెలకొంది. దీనికి తోడు ప్రధాని మోదీ, అమిత్ షా, ఇతర బీజేపీ అగ్రనాయకులు ప్రచారంలో మద్దతుగా నిలవడంతో ఆమె మరింత ఉత్సాహంగా దూసుకుపోతున్నారు. మరోవైపు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బరిలో ఉన్న వాళ్ళ పోటీ నామమాత్రమే అంటున్నారు ఓటర్లు. ఎప్పటిలాగే హైదరాబాద్ స్థానం మజ్లీస్ కంచుకోటగా మిగలనుందా లేదా బీజేపీ తన మార్క్ వేయనుందా అని తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే.